డింకీ లేదు, కత్తి లేదు, ఏదైనా పిల్లల్ని అలాగానే పెంచుకోవటం అంతే. దీనికి వేరు దానికి వేరు ఏం ఉండవు. All are equal. ఆఖరి పూరుకోళ్ళు కూడా ఈక్వలే. మీరు గిన్నె కోడి పిల్లలు తెచ్చుకున్నా అంతే, కోడి కోడే అంతే.
మేతల పరంగా మీరే మేతలు సజెస్ట్ సార్? ఎట్లాంటి మేతలు మీకు చెప్పండి సార్.
మేతలు ఏముందండి వాటికి, నేను పిల్లలకి జనరల్గా ఈ వర్మ్స్ అని చేతపూరి కానీ ఏది దొరికితే అది పెడతా ఉంటారండి. తర్వాత బాయిల్డ్ ఎగ్, ప్రోటీను, గ్రోత్కి ఇవన్నీ బాగా అవసరం అండి.
ఫస్ట్ 1 week 10 days మీరే మీ డైట్ చెప్పండి.
మామూలుగా నూకలు పెడతామండి, గోధుమ నూక అంతే. తర్వాత మామూలుగా ఈ చోడు పిండి, మొక్కజొన్న అవి నూక ఆడిచ్చి అది బాయిల్ చేసి అందులో 2 ఎగ్స్ 3 ఎగ్స్ కలిపేసి ఫీడింగ్ ఇచ్చేస్తాం. అది తొందరగా గ్రోత్ ఉంటాయి. వాటితో పాటు ఏమన్నా కావాలంటే విమిరాలు, కాల్షియము కలిపింది వాటర్లో వాటికి ఫస్ట్ మొట్టమొదట పిల్లల్ని వదిలే ముందు జాబులో పెట్టి వాటర్లో కలిపిస్తే ముందు అవి తాగేస్తాయి. కోడి ఎప్పుడు బయటికి రాగానే ముందు నీళ్ళు తాగాలనుకుంటుంది పిల్లలన్నీ. అది వాటికి 1 మంత్ అయినాక లైట్గా డీవార్మింగ్ అని ఇట్లాంటివన్నీ చేసుకోవాలి. లివరు, డీవార్మింగ్ ఇవన్నీ జాగ్రత్త చూసుకోవాలండి. లివర్ ఫంక్షన్ బాగుండాలి.
పిల్లల్లో వచ్చినప్పుడు డీవార్మింగ్ ఏ దశలో చేయాలి సార్? పిల్లల్లో డీవార్మింగ్, చిక్స్లో డీవార్మింగ్,
వాటికి ఆల్బెంజోల్ ఇవి ఉంటాయి కదండి,
వీటికి పారాసైటికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది?
కిట్స్ అవన్నీ ఉంటాయండి. వాటికి స్ప్రే చేసుకోవడం, బ్లూటాక్స్ అని అవన్నీ అంటే మీకు లైట్ అంటే ఏదో ఎలక్ట్రికల్ అని కాదు, సన్ రైజ్, తర్వాత గాలి బాగా తగలాలి. గాలి వెలుతురు ఉన్న చోట ఏమి రావండి, అవి లేని చోటే వస్తాయండి. దాన్ని బట్టి అటుకాయ పెట్ట ఉందనుకోండి, దానికి ఉంటుంది ప్రాబ్లమ్.
టిట్స్ వాటికి ముందుగానే జాగ్రత్తగా టిట్ పౌడర్ వేసేసి కొద్దిగా ఒకసారి చెక్ చేసుకుని అవసరమైతే దానికి కూడా పౌడర్ కొట్టి అలా అటు
లిటర్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి సార్ ఫామ్లో?
ఎప్పుడు క్లీన్గా ఉండాలి.
1 or 2 days late అయినా అసలు వాటి నుంచి ఎలాంటి గ్యాసెస్ ఎమిషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ కోడి లిటర్ అంటే అండి ఏం చేస్తామంటే అండి, కోళ్ళు అన్నీను ఓ రూమ్లోకి తోలేస్తాం కదండి. మామూలుగా నేను తీసుకున్న షెడ్ అయితే ఈ నృత్యంలాగా కర్రలు కట్టేస్తామండి. జనరల్గా కోడి పైకి వెళ్ళిపోతుందండి, అంటే ఎక్కేస్తాయండి. అవి 10 అడుగులైనా 15 అడుగులైనా ఎక్కేసి పైన ఉంటాయి, ట్రై చేస్తాయి. కింద అసలు ఉండవండి. కింద ఉన్నాయంటే ఇక వేస్ట్. కొన్ని లక్షణాలండి, అదొకటి ఇండికేషన్.
ఒక బ్రీడర్ కింద మనం ఎన్ని పెట్టలు వదలటం కరెక్ట్ సార్?
ఒక పుంజుగా అయితే 3 నుంచి ఒక 5 లోపు అండి.
ఒక బ్రీడర్ వయసు తొలికారు పెట్టకి సీనియర్ పుంజుని బ్రీడర్ని తొలికారు పెట్ట 9 ఏళ్ళు 10 ఏళ్ళ పెట్టకి ఒక 5-6 ఏళ్ళ వయసు ఉన్నటువంటి పుంజుని వదలటం కరెక్టా? బరువు పరంగా ఇది పరంగా వాటి కాంబినేషన్స్ ఎలా ఉండాలి మీ లెక్క ప్రకారం ఒకసారి చెప్పండి సార్.
ఈ మామూలుగానండి ఏ పుంజు అయినా ఏ పెట్టైనా మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటామో మీకు చెప్పాను కదా, అలాగే సెలెక్ట్ చేసుకుని వదలటమే అంతే. ఈ వయసు వీటికి అసలు సంబంధం లేదండి.
ఈ గ్రేడింగ్ సెక్షన్ అనేటువంటిది పందానికి ఎన్ని రోజుల ముందు జరుగుతుంది సార్ మార్పు చేర్పులు?
మామూలుగానే పిల్లలు ఇప్పుడు ఈ పుంజులు చూశారు కదా, ఇవి ఇప్పుడు 9 నెలలు వయసు, కొన్ని 8 నెలలు, ఇంకొక 4 నెలలు పోయినాక అప్పుడు చూస్తాం. అది
ఇప్పుడు వచ్చేటప్పుడు సార్ మనకి
అప్పుడు సెలెక్ట్ అయినవి అన్నీ సపరేట్ చేయటం, సెలెక్ట్ కానీ ఇంకొక 3 నెలలు చూసి అవి ఎందుకు సెలెక్ట్ అవ్వలేదు అనేసి చూస్తాం. అప్పుడు రెండోసారి కూడా చెక్ చేసినప్పుడు కూడా ఫెయిల్ అయితే ఇంకా అది వేస్ట్.
మన ఫామ్ అనేటువంటి ఈ నాటుకోళ్ల ఫారము, పందెం కోళ్ళ ఫామ్ అనేటువంటిది పౌల్ట్రీ ఫామ్కి ఎంత దూరంలో ఉండాలి? పౌల్ట్రీ ఫామ్ పక్కన ఉంటే పరిస్థితి
ఆటికి వాడిన యాంటీబయాటిక్ చీటికి వాడాలి
ఓకే.
అంతే.
మన ఊరక ఫామ్లో మన కోళ్ళు ఊరక రౌండ్లు వేస్తే తిరుగుతుంటే రోగాలు తెలుస్తుంది, కోడి కండిషన్ తెలుస్తుందా మనకి?
అవన్నీ
మనకి ఎలా తెలుస్తుంది వెంటనే?
అసలు ఆ పౌల్ట్రీ ఫామ్ మెయింటైన్ చేసేవాళ్ళు నాటుకోళ్ళు మెయింటైన్ చేయరండి. ఎందుకంటే వీటి జబ్బులు వాటికి వస్తాయండి, ఈ బయట తిరుగుతాయి కాబట్టి. అది అవి అసలు కలపరు.
అంటే మన ఫామ్ పెట్టాలనుకుంటే కూడా కొత్తగా వచ్చి ఏదో మనకి పచ్చని పర్యావరణం ఉంది వైజాగ్లో పెట్టి రావచ్చు, కానీ దీనికి ఎంత దూరంలో ఉంటే కరెక్ట్ మనకి?
మీరు ఇంకో విషయం చెప్తున్నాను, ఇప్పుడు మాదే ఉంది ఇదంతా వ్యాలీ.
అక్కడ మేము ఏమన్నా దున్నిచ్చామనుకోండి, కొంగలు వాళ్తాయి. ఆ కొంగల వలన బర్డ్ ఫ్లూ కూడా వస్తుంది. ఆ దున్నేటప్పుడు ఏంటి, బోల్డ్ పురుగు బయట వస్తుంది. ఏం చేయాలి? అటు వెళ్ళలేము. అది
మీ హిస్టరీలో డింకి కోళ్లలో హైయెస్ట్ పందాలు ఏంటి, వాటి మీకు గుర్తున్న వాటి పేరు చెప్పండి.
మా దగ్గర ఉన్న పెట్టమారే కొట్టింది. అది 6 పందాలు ఎంత కొట్టింది ముసుగులు.
ఇంకా ఏమేమి ఉన్నాయి సార్ మీ ఫ్రెండ్స్లో ఒకటి కోళ్ళు ఏమన్నా?
తర్వాత అంత రేంజ్ కొట్టినవి లేవండి.
మీరు విన్నది, చేసింది, చూసింది హైయెస్ట్?
ఏదైనా ఒకటండి, హైయెస్ట్ ఒక కకర ఒకటి ఉండాలా, అది రాయ్పూరు. అక్కడ పందిగాళ్ళు ఉన్నారుగా, గులాం ఆయన, ఆయన పెద్ద పందిగాడు
ఎక్కడ సార్? రాయగడ, రాయపూర్, గులాం గారు.
రాయపూర్. రాయపూర్. ఇవన్నీ ఈ నరేష్ వాళ్ళు వెళ్తారు ఆ పందాలకి. ఉన్నారండి, వాళ్ళని కూడా మీకు పరిచయం చేస్తాను.
ఓకే.
వాళ్ళు వెళ్ళినాళ్ళు కలకట ఇవన్నీ తిరిగిన వాళ్ళు ఉన్నారు.
యాజ్ ఏ బ్రీడర్గా మీరు ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకి మీరు చెప్పేటువంటి అంశాలు ఏంటి సార్? యాజ్ ఏ టీచర్ అనుకోండి, మీకు తెలిసిన అంశాలు మీరు చెప్తున్నారు అనుకోండి.
బ్రీడర్గా ఇప్పుడు ఎవరు కోడి అమ్ముతానంటే అక్కడ కొనటం తప్పండి. అసలు కోడి పందాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరో ముందు వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే వాళ్ళు జెన్యూనిటీ ఎంత అనేది చూసుకోవాలి, దాన్ని బట్టి చూసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, నేను కొనేస్తాను, ఎల్లుండి పందెం వేసేస్తాను అన్నాళ్ళకి మనం చెప్పలేం. ఇప్పుడు పందాలు చేసిన కోళ్ళు ఉన్నాయంటే 2.5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పెట్టి కొన్నాళ్ళు ఉన్నారు. 10 లక్షలు అడిగిన కోడి ఉంది. అవన్నీ తీసుకోకూడదండి. ఎందుకంటే అవి బ్రీడర్గా పనికొస్తాయో లేవో తెలియదు. అది ఆ బ్లడ్ లైన్ కూడా కలవాలండి. ఆ పెట్టలు అవి సెలక్షను ఇవన్నీ ఉండాలండి. ఒక్క పుంజు అంటేనే సరిపోదు.
ఓకే, ఎన్నిటితో స్టార్ట్ అయ్యి ఎలా సెటప్ చేసుకుంటే బెటర్?
ఎన్ని
ఒకేసారి పెద్ద పెద్ద షెడ్లలో మామూలు ఉంచుకోవాలా, ఏంటి, ఎలా?
ఎన్ని అన్నది కాదండి. ఇప్పుడు నాకు తెలిసి పిల్లలు అమ్ముతారు. పిల్లలు ఎంత 3,000 4,000కి అమ్ముతారు. టు గెట్ ఎక్స్పీరియన్స్ ఆ పిల్లలు కొనుక్కునే పండగ టైంకి సంవత్సరం 3 నెలలు వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకుని వాటిని మేపుకుని వాటిని బట్టి చెయ్యాలి. చాలామంది ఏంటంటే ఇవన్నీ ఎవరు మేపుతారు, ఎవరు చూస్తారు, ఇవన్నీ మనకెందుకు, పండగకు వచ్చాం మనం కొనేద్దాం, మనం పందెం వేసేద్దాం, అక్కడితో మన చేతులు కడుక్కు వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఓకే, మనం సలహాలు ఇవ్వటం ఇవన్నీ కూడా మనకు అనవసరం అండి. వాళ్ళ మెంటాలిటీ ఎంతసేపు ఏంటంటే పండగకు ముందు రావటం, కొనేయటం, పందెం వేసేయటం, వెళ్ళిపోవటం
ఓకే.
అంతే. కోడిని మళ్ళీ అస్సలు ఎక్కడ మేపుదాం అన్న ఆలోచన వాళ్ళ మైండ్లో ఉండదు. అది కొంతమంది ఉన్నారు నూజివీడి దగ్గర అప్పారావు గారిని వాళ్ళ అబ్బాయి నాగార్జున అని హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళు కత్తి పందిగాడు. వాళ్ళ దొడ్లో కోళ్ళు మేపటం, బ్రీడింగ్ చేయటం, వాళ్ళు ఏంటంటే కంటిన్యూ పెద్ద పందాలు వేస్తూ ఉంటారు నూజివీడు. వాళ్ళు డింకి లేదు ఇంట్రెస్ట్, ఓన్లీ కత్తి. అట్లా బ్రీడ్ చేయాలండి. అలాగే మీకు పామర్రులో పెద్ద మధ్యాలు మీకు ఇచ్చే కదా దామోదర్, దామోదర్ కూడా పిల్లలు అమ్ముతాడు బ్రీడ్ చేసి. అవి సెలెక్టెడ్, అవి తెచ్చుకోవచ్చు కొనుక్కునే. ఏమైనా సలహాలు కావాలంటే పెదబాబు మోపిదేవిలో రావివారిపాలెం వాళ్ళ సలహాలు అడగాల. అలాగే భాస్కర్ అని బాపట్ల వెళ్ళే రూట్లో ఉన్నాడు. ఆయన ఒకప్పుడు డింకి పందిగాడు, కత్తి పందిగాడు అయిపోయి ఇప్పుడు బ్రీడరు. అలాగే కాకినాడ రమేష్ గారు అని వీళ్ళంతా పందిగాళ్ళు బ్రీడర్స్.
ఓకే.
రమేష్ నాకు తెలిసినంతలో మంచి బ్రీడర్ అండి.
ఇప్పుడు ఇంకా మీ వాళ్ళ దగ్గర నచ్చిన అంశాలు ఏంటి సార్? మీ కొలీగ్స్లో బ్రీడర్లలో మీకంటే కూడా మెరుగ్గా కనిపించే అంశాలు, నచ్చిన అంశాలు ఏంటి సార్?
అవి ఒకటండి, ఎవరు సెలెక్ట్ చేసుకునే బర్డ్ బట్టి వాళ్ళకి మంచి బ్రీడ్ వస్తుందండి. ఓన్లీ అదొకటేనండి. ఎవరైనా కానీ రూపాయి పెట్టి తిండి కొని ఆ రూపాయి తిండి పెడతామే తప్ప అంతకంటే ఏమీ చేసేది లేదండి. ఓన్లీ వాళ్ళ సెలక్షన్లో కరెక్ట్ అయ్యి మంచిది దొరకాల, ఆడే బ్రీడర్ అంతే.
ఓకే.